Hi, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, కానీ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. అలా ఏముండదండి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనిలోకి కర్రీ కూడా అవసరంలా, ఉట్టి అన్నమే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినే అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో 3 గ్లాసులు బాస్మతి రైస్ అయితే నేను తీసుకుంటున్నాను. 3 గ్లాసులు అంటే 1 కేజీ అనమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని 3-4 టైం బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దానిలో ఒక 100 గ్రాముల నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను చూపిస్తున్నట్టు అన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద ఆనియన్స్ వేసుకోవాలి. అలానే ఒక 3 పచ్చిమిర్చి కట్ చేయని డైరెక్ట్గా అలానే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయినాయి. దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా కూడా వేసుకొని ఆ టమాటా అంతా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం పేస్టు ఒక పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కేజీ చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న దాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 3 స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా గెరటితో కలుపుతూ ఉండాలి.
ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలో ఒక పెద్ద స్పూన్తో ధనియాల పొడి వేసుకోవాలి. అలానే హోల్ గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి గెరిటతో. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 15 మినిట్స్ ఉంచాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత మూత తీసి కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే ఇలా మొత్తం చికెన్ అంతా ఉడుకుతూ ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు 50% చికెన్ ఉడికింది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం అన్ని వేసిన తర్వాత దీనిలోకి వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఒకసారి గెరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కల్లుప్పు ఒక స్పూన్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి మళ్ళీ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చాలా చక్కగా అయితే ఉడికిపోయిందండి. ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయినాయి. ఇది ఒక 15 మినిట్స్ దాకా అలానే వదిలేయాలి. 15 మినిట్స్ తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ అనేది ఎప్పుడైనా స్పెషల్ డేస్లో కానీ ఎప్పుడైనా సండే టైం కానీ చేసుకోవాలంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.